Hi friends, Venky truck vlogs స్వాగతం. ఇప్పుడు మీరు చూస్తున్నారు మనం ట్రక్కి డీజిల్ పట్టడం ఎలా చూపిస్తాం. మన రెండు పక్కల రెండు ట్యాంకీలు ఉంటాయి. ఒక్కో ట్యాంకీ 600 నుంచి 700 కెపాసిటీ ఉంటుంది. మీకు క్లారిటీగా చూపిస్తాను రండి. ఇప్పుడు మీరు చూసారంటే లెఫ్ట్ సైడ్లో ఈ 9వ నెంబర్ పెట్రోల్ బంకు, ఈ రైట్ సైడ్లో 9వ నెంబర్ పెట్రోల్ పంపు. బండి మధ్యలో పెట్టిన తర్వాత మనం ఈ అవతల పక్క ఒక గన్ను తీసుకొని అవతల ట్యాంకీ ఫుల్ చేసుకోవచ్చు. అదే మీటర్ కంటిన్యూషన్ ఈ దీంతో కూడా యువతల పక్క ట్యాంకీ ఫుల్ చేసుకోవచ్చు. మొత్తం రెండు ట్యాంకీల్ని ఒకటేసారి ఫిల్ చేసుకోవచ్చు. రీడింగ్ మాత్రం ఒకటే వస్తుంది. మొత్తం మనం బండి మధ్యలో పెట్టేసి రెండు ట్యాంకీలని ఒకటేసారి ఫుల్ చేసుకోవచ్చు. యువతల పక్క గన్తో ఒకసారి, యువతల పక్క గన్తో ఒకసారి. మీరు చూసారంటే అన్ని బండ్లు అలాగే ఫిల్ చేస్తున్నారు. మధ్యలో బండి పెట్టేసి రెండు పక్కల ఒకటే నెంబర్ గల గన్ను ఉంటుంది. ఆ గన్నుని బట్టి మనం ట్యాంకీలను ఫిల్ చేసుకోవచ్చు. మరిన్ని యూరోప్ ట్రక్ వీడియోల కోసం మన వెంకీ ట్రక్ వ్లాగ్స్ని ఆదరిస్తారని కోరుకున్నాను. Thank you.